హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూలు చూడండి, చామంతి పూలు ఎంత బాగా వచ్చాయో.
బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్ చాలా బాగుంది, అది చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంట్లోకి వెళ్తుంటే ఎదురుగానే ఈ చామంతి పూలు బాగా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మొగ్గ కూడా చాలా ఉంది.
సేమ్ మన నర్సరీలో పూల కుండీల్లో ఎలా వస్తాయో సేమ్ అలాగే వచ్చాయండి, చాలా బాగున్నాయి.
మంచి అట్రాక్షన్గా ఉన్నాయి ఇంటి ముందు, చాలా బాగున్నాయి.
అమ్మమ్మకి మొక్కలంటే బాగా ఇష్టం అండి. చామంతి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి.
అమ్మమ్మ పూల చెట్లు బాగా మెయింటెనెన్స్ చేస్తుంది.
పూలు ఎన్ని ఉన్నాయో మొగ్గలు కూడా అన్నీ ఉన్నాయి. అదే అమ్మమ్మ హైదరాబాద్ వెళ్ళింది, ఉండుంటే కనుక దేవుడికి కుచ్చి వేసేది మాలలాగా చేసి.
ఉండండి, మీకు దూరం నుండి చూపిస్తాను కొంచెం.
ఈ వెరైటీ అంతా ఒకటే కలరు, కాకపోతే మనకి వీడియోలో 2 కలర్స్ 2 షేడ్స్ లాగా కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి, కానీ మొత్తం ఒకటే కలరు.
చూడండి, నర్సరీలో పూల కుండీల్లో వచ్చినట్లు వచ్చినాయి. ఇదిగోండి ఈ చెట్టు చూడండి,
ఇంకా ఇటువైపు వచ్చేస్తే ఇదేం చెట్టు తెలియదు కానీ చిన్న చిన్నగా పింక్ కలర్లో చాలా బాగున్నాయి పూలు.
ఈ చెట్టుకు కూడా పూలు భలే అందంగా ఉన్నాయి. ఇదేం చెట్టో తెలిస్తే చెప్పండి కొంచెం.
ఈ పూలు ఏం పూలో తెలిస్తే కమెంట్ చేయండి. ఈ చెట్టు మాత్రం చాలా అట్రాక్షన్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవి ఒక రకం పూలు. ఇవి మనం బతుకమ్మను పెట్టుకునేటప్పుడు కూడా వాడుకుంటే చాలా బాగుంటాయి. ఇదంతా వచ్చేసి తులసి మొక్కలు మొలిచాయి, కనకాంబరాలు, విష్ణు చక్రాలు, చాలా పూలు ఉన్నాయి. ఇక్కడ నూరు వరహాలు, మేమైతే నూరు వరహాలు అని పిలుస్తాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. పెద్ద చెట్టు అండి ఇది. ఇంకా ఇటువైపు వస్తే మందారపు చెట్టు, రెడ్ కలరు, ఒక్క రెక్క మందారం చాలా బాగుంది ఇది కూడా. ఇవి మా సైడు సీతమ్మ వారి జడగంటలు అంటాము, మీరేం పిలుస్తారో తెలియదు. ఇది కూడా చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి బంతి పూలండి. ఇటు ఇంకా వీటిని దేవగన్నేరు అని పిలుస్తాము. వీటిలో కూడా చాలా రకాలు ఉంటాయి. పింక్ కలర్ ఉంది, అటువైపు ఇంకొకటి వైట్ కలర్ కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి బొప్పాయి మొక్క, ఇది ఇప్పుడే చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి పిందెలు. ఇది వచ్చేసి నాటు గులాబీ అండి. పూలు చాలా పెద్దగా ఉంటాయి దీని. ఇక్కడ కొంచెం చెట్టుకి పురుగులాగా పడింది కానీ చాలా పెద్దగా వస్తాయి పూలు. వాటర్ ఫెసిలిటీ ఉంటే దాన్ని బట్టి పూలు పెద్దగా వస్తాయి. చాలా బాగా పూస్తుంది ఇది కూడా పూలు. ఈ గులాబీలు బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి.
గోకరకాయలు చూడండి, చిన్న చెట్టుకే ఎలా కాసాయో కాయలు.
ఇక్కడ వచ్చేసి గోరు చిక్కుడు కాయలండి. చిన్న చిన్న చెట్లకే కాయలు వచ్చేస్తున్నాయి.
చిన్న చిన్నగానే ఉన్నాయి, ఏలంతే ఉంది ఇది.
మామూలుగా అయితే చాలా పెద్దగా అయ్యాక వాటికి పూతొచ్చి కాయ స్టార్ట్ అవుద్ది, కానీ ఇక్కడ చిన్న చిన్న చెట్లకే కాయలు వచ్చేస్తున్నాయి.
బెండ చెట్లు భలే బుడ్డ బుడ్డగా
చాలా చాలా ఉన్నాయండి కాయలు కూడా.
అసలు గింత గింత తోటకే భలే కాసినాయి.
ఈ గోరుచిక్కుడు ఇంకా చిన్న చిన్న చెట్లు.
ఇక్కడ ఇంకా బెండ మొక్కలు చాలా ఉన్నాయి.
అదే తెస్తున్నా నేను. కొద్ది కొద్దిగా ఉన్నాయి అసలు.
వాటికి ఇంకా కాత స్టార్ట్ అవ్వలేదు.
అప్పుడు మనం పెద్ద ఇప్పుడు ఏముంది సోరు దాంట్లో అప్పుడు పెద్ద మేర చేప
ఓన్లీ గోరుచిక్కుడుకాయలు ఒకటి వస్తున్నాయి.
ఆ!
పెద్ద
ఇటువైపు వచ్చేస్తే ఇక్కడ ఒక సొరతీగ ఉంది. ఈ సొరకాయ కూడా మనకి ముదురు కలర్లో ఉందండి, ముదురు గ్రీన్ కలర్లో ఉంది. ఇవంతా వచ్చేసి బంతి పూలండి. సంక్రాంతి పండక్కి అందరికీ తలా కొంచెం తలా కొంచెం ఇస్తుంది.
దగ్గర పోయి చూపించు చెట్టు ఫ్లవర్.
ఇదేం పువ్వు మీరు కామెంట్ చేయండి ఒకసారి మీకు తెలిస్తే. చాలా బాగుంది ఇది కూడా. ఇటు వచ్చేసి ఇదంతా గోంగూర, వంకాయలు, ఇదంతా కూరగాయల సెక్షన్ అండి.
చెట్టు కాడ బాగా తయారు చేయాలి.
ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి.
ఇదేం పువ్వో కనిపెట్టి చెప్పండి ఫ్రెండ్స్. కనిపెట్టి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అది ఇది 2.
ఇవన్నీ ఇంకా పూల చెట్లు అండి. అమ్మమ్మకి చాలా ఇష్టం, పూలు చెట్లు బాగా వేస్తుంది.
రెండు పూల పేర్లు చెప్పండి.
ఇటు వచ్చేసి బనానా చెట్టు ఉంటుంది ఒకటి, కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. దాని ఇంకొక 20 డేస్లో కాయలు రెడీ అయిపోతాయండి. అండి ఇంకా.
పెద్ద పెద్ద గాదు.
<chuckles>
బాత్రూమ్ టాయిలెట్ తాళం వేసింది, తాళం వేసింది ముద్దబంతి ఉంది కదా.
హ్మ్. హ్మ్. అటే ఎళ్తున్నా.